జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో అంబేద్కర్ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నేత మైసయ్య పాల్గొన్నారు. బడుగు బలహీన వర్గాల జాతిపిత, భారతదేశ రాజ్యాంగ సృష్టికర్త అంబేద్కర్ వర్ధంతి ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భారతదేశంలో అంబేద్కర్ ఆలోచన విధానాలు లేని ఏ సబ్జెక్టు లేదని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కూడా అంబేద్కర్ విధానాన్ని అమలుపరిచారని తెలిపారు.
మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదో వర్ధంతిని పురస్కరించుకొని, ఎందుకంటే మేము పుట్టక ముందుకే ఆయన రాజ్యాంగం రాసి పెట్టిండు. అసలు రాజ్యాంగం అంటే ఏందో సంగతి కూడా మాకు తెలియనప్పుడే ఆయన రాజ్యాంగం రాసి పెట్టిండు. ఇంచుమించు నాకు అరవై ఒకటి అరవై రెండు ఉంటాయి. మరి అరవై తొమ్మిది సంవత్సరాల కింద ఆయన మరణించిన దానికి ముందే రాజ్యాంగాన్ని రూపొందించి మరి ఈ జాతి ఇట్లుండాలి, ఈ కులం ఇట్లుండాలి, వీళ్ళకి ఇది కల్పించాలి, వెనుకబడ్డ అట్టడుగు వర్గాలకు ఇవన్నీ హక్కులు కల్పించాలనే ఉద్దేశంతో ఒక రాజ్యాంగంలో పొందుపరిచిన మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అదేవిధంగా మరి ఆయన జ్యోతిరావు పూలే గారి స్ఫూర్తి తీసుకొని, మరి సావిత్రిబాయి పూలే గారి స్ఫూర్తి తీసుకొని మరి రాజ్యాంగాన్ని రూపొందించి ప్రతి ఒక్కరికి రాజ్యాంగంలో రాజ్యాంగ హక్కు కల్పించవలసిందిగా మరి అన్ని ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేసిన మా మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఇంకా కూడా నిన్నటికి నిన్న Nalgonda లో మరి ఆయనకు మూతం తాగిపించారట. ఎందుకంటే అది రెడ్డి సామాజిక వర్గమా లేకుంటే అది ఏందనేది మాకు కూడా అర్థం కాదు. మరి సోషల్ మీడియాలో వస్తుంది తప్ప మేము నిజంగా కూడా దాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయలేదు. దయచేసి ఒకవేళ నిజంగానే జరిగితే దానికి మీరు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే అక్కడ ఉన్న రాజకీయ నాయకులు కానీ ఇంకెవడన్నా కానీ క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పకుంటే మరి రాజ్యాంగ ప్రకారం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి వాళ్ళని జైల్లో పెట్టవలసిందిగా ఇక్కడి నుంచి విజ్ఞప్తి.